అచ్చిరాని బందిపోటు. ఒకప్పుడు కన్యాకుబ్జ నగరానికి దూరంగా ఉన్న అరణ్యంలో ఒక దొంగల ముఠా ఉండేది. ఆ దొంగలు అప్పుడప్పుడు నగరం మీద పడి దోపిడీలు చేసి ధనం తెచ్చి అరణ్యంలో తాముండే చోట దాస్తూ ఉండేవారు. నగరంలో దోపిడీలు చేసే వీలు లేనప్పుడు గ్రామాల మీద పడి దోచుకునేవారు. ఒకసారి ఈ దొంగలు నగరంలో దొంగతనాలు చేయడానికి నిశ్చయించారు. అందుకోసం వాళ్ళు ముందుగానే మారువేషాలతో నగరమంతా తిరిగి ఏ ఏ ఇళ్ళు కొల్లగొట్టాలో తేల్చుకున్నారు. వారికి రెండు ఇళ్ళు దొరికాయి. ఒకటి ఒక లోభి ఇల్లు. ఆ లోభి దగ్గర ఎంత ధనం మూలుగుతున్నది ఎవరికీ తెలియదు. ఎప్పుడూ చినిగిన బట్టలు వేసుకుని అతి బీదవాడిలాగా కనబడేవాడు. పగలు ఇల్లు దాటిపోవలసి వస్తే ఇంటికి 3 తాళాలు వేసి మరీ వెళ్ళేవాడు. రాత్రి చీకటి పడక ముందే తలుపులన్నీ మూసుకుని పడుకునేవాడు. ఇంట్లో ఆ పిసినిగొట్టుకు తోడెవ్వరూ లేరు. దొంగలు దోచడానికి నిశ్చయించిన రెండో ఇల్లు ఒక క్షత్రియుడిది. ఈయన చాలా ధనికుడు. ఇంటి నిండా నౌకర్లే. ఆయనకు వేటాడటము, అడవి మృగాలను ప్రాణాలతో పట్టుకుని తెచ్చి తన ఇంట బోనులలో ఉంచటము సరదా. ఈ రెండు ఇళ్లను దోచుకోవడానికి దొంగలు రెండు ముఠాలుగా చీలారు. పెద్ద దొంగతనాలు చేసే ధైర్యసాహసాలు లేని ముగ్గురు దొంగలు మటుకు తామొక జట్టుగా బయలుదేరి నగరంలో చిన్న చిన్న ఇళ్లు దోచుకోవడానికి నిశ్చయించారు. 2 రోజులలో వారు తమ ప్రయత్నాలన్నీ పూర్తి చేసుకుని మూడో రోజు రాత్రి నగరం ప్రవేశించారు. చిన్న ఇళ్లు దోచడానికి బయలుదేరిన ముఠా ఒక చిన్న మిద్దె మీద ఉండే ముసలవ్వను దోచడానికి నిశ్చయించింది. వీధిలో ఇద్దరు నిలబెట్టి మూడోవాడు మిద్దె ఎక్కాడు. ముసలవ్వ కుక్కి మంచంలో పడుకుని గురకపెట్టి నిద్రపోతున్నది. దొంగవాడు ఒక్కొక్క వస్తువునే తీసి వీధి వైపు ఉన్న పిట్టగోడ మీదుగా గిరవాటు వేయసాగాడు. దాదాపు అన్ని వస్తువులు కింద పారేశాక దొంగకు ముసలిదాని పక్క కూడా కాజేయాలనిపించింది. అందుచేత వాడు ముసలవ్వను మంచం మీద నుంచి కిందికి దొర్లించి పక్క చుట్టడం మొదలుపెట్టాడు. ముసలిది నిద్రలేచి, ఇదేం పని నాయనా, నా వస్తువులన్నీ తీసి ఆ భాగ్యవంతుల ఆవరణలో వేస్తున్నావు అన్నది. తాను ముసలమ్మ వస్తువులన్నీ పారేసింది వీధిలోకి కాదా అని దొంగకు అనుమానం వచ్చింది. తాను పడేసిన వస్తువులను తన అనుచరులు తీసుకున్నారో లేదో చూడడానికి పిట్టగోడ దగ్గరికి వెళ్ళాడు. వెంటనే ముసలిది వాడి కాళ్ళు పట్టుకుని వాడిని వీధిలోకి తోసేసింది. అలా పడటంలో వాడు మెడ విరిగి వెంటనే చచ్చాడు. మిగిలిన ఇద్దరు దొంగలు బెదిరి పారిపోయారు. లోభి ఇల్లు దోచబోయిన ముఠా అర్ధరాత్రి వేళ ఆ ఇంటి వద్దకు చేరింది. ఇల్లంతా కోట్లాగా ఉన్నది. తలుపు పగలగొట్టి గానీ లోపలికి పోయే అవకాశం లేదు. తలుపు విరగదోస్తే చప్పుడవుతుంది. చుట్టుపక్కల వాళ్ళు లేచి మన పనికి విఘ్నం కలిగిస్తారు. అందుచేత చాకుతో తలుపు తొలిచి చెయ్యి పట్టే కంత చేసి లోపలికి గడి తీస్తాను అన్నాడు ముఠానాయకుడు. అయితే వాడు చాకుతో తలుపు తొలుస్తూ ఉండగానే లోపల ఉన్న లోభి మేలుకున్నాడు. దొంగ తగినంత గంత చేసి గడి అందుకోవడానికి చెయ్యి లోపల పెట్టేసరికి ఆ లోభివాడి అరచేతిలో నుంచి తలుపులోకి ఒక పెద్ద మేకు దిగవేశాడు. దొంగ చెయ్యి తలుపుకు పట్టుకుపోయింది. ఈ లోపుగా లోభి కిటికీలు తెరిచి దొంగలు దొంగల నాలుగు వైపులా ఇళ్లవాళ్లకు వినపడేటట్టు పెడబొబ్బలు పెట్టాడు.
పొరుగిళ్ల వాళ్ళు గడ్డపార్లు, కొడవళ్ళు, గండ్రగొడ్డళ్ళు, కర్రలు తీసుకుని లోపి ఇంటివైపు పరిగెత్తుకు రాసాగారు. తమ్ములారా, మనం పారిపోవాలి. నా చెయ్యి తెగ్గొట్టందే నేను మీతో పారిపోలేను. నన్ను పట్టుకున్నారంటే చిత్రవధ చేస్తారు. అందుచేత దయచేసి నా చెయ్యి తెగ్గొట్టండి అని ముఠానాయకుడు తన వారిని వేడుకున్నాడు. వారు అలాగే చేసి తెగిన చేతికి దొరికినన్ని పైబట్టలు కట్టి దారి పొడుగునా రక్తం మరకలు పడి తమ జాడ బయటపడకుండా జాగ్రత్త పడ్డారు. తరువాత వారంతా సత్తువు కొద్దీ అడవికేసి పరిగెత్తారు. కానీ పురజనులు వారిని విడిచిపెట్టక వెంటపడ్డారు. చెయ్యి తెగిన దొంగ మిగిలిన వారితో పరిగెత్తలేక కత్తితో ఆత్మహత్య చేసుకుని దారిలో పడిపోయాడు. మిగిలిన వారు చావు తప్పి కన్నులొట్టపోయి తమ స్థలానికి చేరుకున్నారు. క్షత్రియుడి ఇల్లు దోచడానికి బయలుదేరిన వాళ్ళు చాలా పెద్ద యత్నం చేశారు. తమ ప్రయత్నం ఫలించడానికి తగిన విధంగా వారు జాగ్రత్త పడ్డారు. అడవిలో తాము పట్టుకున్న ఒక ఎలుగుబంటిని చర్మం ఒలిచి ఎండబెట్టి అందులో మంచి సాహసి అయిన తమ అనుచరుణ్ణి ఒకరిని పెట్టి కుట్టారు. దొంగతనం చేయదలిచిన రోజు సాయంకాలమే ఇద్దరు దొంగలు వేటగాళ్లలాగా వేషాలు వేసుకొని తమ అనుచరుణ్ణి ఒక బోన్లో పెట్టి క్షత్రియుడి ఇంటికి తీసుకుపోయి, మహారాజా, ఈ ఎలుగుబంటిని తమకు కానుకగా తెచ్చాం, పుచ్చుకోండి అన్నారు. క్షత్రియుడు వారి మాటలు నమ్మి నౌకర్లతో, ఒరే, దీన్ని మన ఎలుగుబంట్లతో పాటు పెట్టండి అన్నాడు. దొంగలు కంగారు పడి, అయ్యా, దీనికి రోగం వచ్చి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నది, అందుచేత దక్షిణపు గాలి తగిలే చోట ఇంట్లోనే ఉంచండి అన్నాడు. క్షత్రియుడు అందుకు ఒప్పుకొని వారికి బహుమానం ఇచ్చి పంపాడు. అర్ధరాత్రి అందరూ సుఖంగా నిద్రపోయే వేళ ఎలుగుబంటి చర్మం కప్పుకున్న దొంగ బోన్లోంచి బయటికి వచ్చి క్షత్రియుడింటి తలవాకిలు తెరిచాడు. బయట వేచి ఉన్న దొంగలందరూ లోపలికి వచ్చారు. ఖజానా అంతా పడమటి వైపు గదిలో ఉన్నది. దీపాలు పెట్టే వేళ దాదాపు మణుగు వెండి సామాను ఆ గదిలో పెట్టారు. ఆ గది తాళపు చెవులు పెద్ద పహారా వాడి దగ్గర ఉన్నాయి. వాడు వసారాలో నిద్రపోతాడు అని ఎలుగుబంటి దొంగ చెప్పాడు. వాడి అనుచరులు పెద్ద పహారా వాడిని చంపేసి తాళపు చెవులు గుత్తులు సంపాదించారు. వాళ్ళు ఖజానా గదికేసి వెళుతూ తమ అనుచరుడితో, నువ్విక్కడే తిరుగుతూ ఉండు, ఒకవేళ ఏ ఒక్కరైనా లేచినా నిన్ను చూసి భయపడి కిక్కురు మనకుండా లోపలికి పోయి దాక్కుంటాడు అన్నారు. ఎలుగుబంటి దొంగ సరేనని ఆవరణలో అటు ఇటు తిరగసాగాడు. బోన్లోంచి తప్పించుకున్న ఎలుగుబంటిని చూసి క్షత్రియుడి నౌకర్లు బెదురుతారనుకోవడంతో దొంగలు పప్పులో కాలు వేశారు. వాళ్లకు అడవి మృగాలు అలవాటే. దొంగలు ఖజానాలోకి దూరిన కొద్దిసేపటికే ఒక నౌకరు లేచి ఆవరణలోకి వచ్చాడు. బోన్లో ఉండవలసిన ఎలుగుబంటి మనిషి బయట తిరుగుతూ ఉండడం వాడికి కనిపించింది. వెంటనే వాడు కేకపెట్టి మిగిలిన వాళ్ళందరినీ కేకవేశాడు. నౌకర్లు దివిటీలతోనూ ఈటెలతోనూ కత్తులతోనూ వచ్చి ఎలుగుబంటి దొంగను చుట్టుముట్టారు. ఈలోగా ఎవరో వేట కుక్కలను వదిలారు. అవి ఎలుగుబంటి దొంగను పట్టుకుని పీకసాగాయి. దొంగ బయటికి పోదామని ప్రయత్నించాడు. కానీ నౌకర్లు తలుపులు మూసివేశారు. ఎలుగుబంటి దొంగ తన ప్రాణం దక్కించుకునేటందుకు గోళ్లతో కుక్కలను పీకసాగాడు. వెంటనే ఒక నౌకరు ఈటెతో వాడి డొక్కలో పొడిచి వాడిని చంపేశాడు.
చచ్చిపోయిన ఎలుగుబంటి దొంగను సమీపించగానే నౌకర్లకు అది నిజమైన ఎలుగుబంటి కాదని తెలిసిపోయింది. వాడు దొంగ అయి ఉండాలి. వాడిని తెచ్చి బహుమానంగా ఇచ్చిన వాళ్ళు దొంగలే అయి ఉండాలి. ఈ దొంగ బోనులోంచి బయటకు వచ్చి తన అనుచరులను ఇంటి లోపలికి రానిచ్చి ఉంటాడు. ఈ సంగతులు స్ఫురించగానే నౌకర్లు ఖజానా గదికి పరిగెత్తారు. అక్కడ వారికి మిగిలిన దొంగలు దొరికిపోయారు. ఈ విధంగా ఆ రాత్రి దొంగలు తలపెట్టిన బందిపోటు సర్వనాశనంతో ముగిసింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.